హాయ్ అందరికీ. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ నాకు పనసకాయ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి నేను బండి పైన తీసుకుంటే 80 రూపీస్కి 12 ఇస్తున్నారు. అలా తిన్నట్టు కూడా అనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఒకసారి రీల్స్ చూసానండి. రీల్స్ చూస్తున్నప్పుడు చాలామంది పనసకాయ కట్ చేస్తూ రీల్స్ చేస్తూ ఉన్నారు కదా, ఆ రీల్స్ వల్ల నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం పనసకాయ తెచ్చుకొని అని చూశాను. బండి పైన పనసకాయ తీసుకుందాం అనుకున్నాము. బట్ బండి పైన ఉన్నవి చాలా బిగ్ సైజులో ఉన్నాయి. అది ఫ్యామిలీకి ఎక్కువైపోద్ది అని చెప్పేసి అది మళ్ళీ రేట్ కూడా చాలా ఎక్కువగా చెప్తున్నారండి. 1200, 1000 రూపీస్ అలా చెప్తున్నారు. అందుకని చెప్పేసి మార్కెట్ వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి మార్కెట్ వెళ్ళి తెచ్చుకున్నాము కాయని. ఈ పనసకాయ వచ్చేసి మాకు చాలా తక్కువ రేటుకే వచ్చింది. మేము కూడా షాక్ అయ్యాము. 500 ఉంటుందేమో అనుకున్నాము, బట్ ఇది మాకు 150కే వచ్చింది. ఇది తీసుకొచ్చాక మేము స్టార్టింగ్ ఆ షాప్ అతను ఏం చెప్పాడంటే 2 డేస్ తర్వాత కట్ చేయండి అని చెప్పాడు. తీసుకొచ్చాక మేము ఏం చేసాము, 2 డేస్ తర్వాత కట్ చేద్దాంలే అని చెప్పేసి కట్ చేసాము. స్టార్టింగ్లో చూసారు కదా, కట్ చేసినప్పుడే ఇలా మిల్క్ అనేది వచ్చేసింది, అందులో నుంచి పాలు వస్తుంది. మేము కొంచెం కట్ చేసి చూసాము పండిందేమో లోపల అని చెప్పేసి, బట్ అది ఇంకా పండలేదండి. చాలా రోజులు టైం పడుతుందేమో అని చెప్పేసి ఆ కొంచెం కట్ చేసి చూస్తే పండలేదని చెప్పేసి మేము కవర్లో పెట్టేసి పెట్టామండి. 3 డేస్ తర్వాత చూస్తే కొంచెం పైన టచ్ చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంది, కొంచెం మెత్తగా అయిపోయింది అండ్ స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు కట్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ కట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. చూడండి, ఇది కట్ చేయడానికి చాలా కష్టం అండి. లేడీస్కి మాత్రం కట్ చేయలేము మనము. ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు ఉంటే వాళ్ళతోనే కట్ చేపియండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. పనస తొనలు మీరు మామూలుగా బండి పైన తెచ్చుకున్నారండి. చాలా పెద్ద ఫ్యామిలీ అయితే ఇలాంటి పనసకాయ తెచ్చుకోండి, తక్కువ రేట్లో వస్తుంది, తిన్నట్టు కూడా ఉంటుంది. ఈ సీజన్లోనే తినాలి కదా సీజనల్ ఫ్రూట్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా మార్కెట్లో చాలా తక్కువ రేటుకే ఉంది. బండి పైన మాత్రం చాలా ఎక్కువ రేటుకే అమ్ముతున్నారండి. మీరు ఇలానే తెచ్చుకొని ఒక 5 డేస్ అని అంటే నేను మొత్తము 2 డేస్ అని అంటే 3 డేస్ మొత్తం మాకు 5 to 6 days అయిందండి పండడానికి. పండిన తర్వాత మేము బౌల్లోకి తీసుకున్నాము. చాలా పెద్ద సైజులో వచ్చాయి, చాలా బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. ఇంకా వన్ డే ఆగుదామని చూసాము, బట్ ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి, ఫస్ట్ టైం కదా తెలియదు, అందుకే కట్ చేద్దామని కట్ చేద్దాం, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
5 డేస్ తర్వాత కట్ చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా పండగానే స్మెల్ వస్తుంది, పనసకాయ పండు స్మెల్ వస్తుందండి, ఇల్లంతా స్మెల్ వస్తుంది. ఆ టైంలో మనం కట్ చేసుకుంటే చాలు, ఏం పర్లేదు. పనస తొనలు అయితే చాలా వచ్చాయండి. నేను చూపిస్తున్నాను కదా, లాస్ట్లో చూపిస్తాను నేను. ముందు బౌల్ కనిపిస్తుంది కదా, దాని నిండా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఈ పనసకాయ కట్ చేసేటప్పుడు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనము కట్ చేసే ముందు మన చేతికి మన నైఫ్కి ఆయిల్ అప్లై చేసుకోండి. లేదంటే అది జిడ్డు మొత్తం బంకగా ఉంటుంది కదా, ఆ బంక మొత్తం మన హ్యాండ్స్కి అంటుందంటే ఎంత హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా పోదండి. ఇది ఒకటి ఇంపార్టెంట్ విషయం అండి. ఆయిల్ పక్కనే బౌల్లో పెట్టుకున్నాము కదా, ఆయిల్ అప్లై చేస్తూ ఇలా పనసకాయలు తీసేటప్పుడు కూడా మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. నైఫ్ కూడా చాకు కూడా అప్లై చేసుకొని మీరు కట్ చేసేటప్పుడు తీసేటప్పుడు అయినా పూర్తిగా తీసేంత వరకు మీరు ఆయిల్ కొంచెం కొంచెంగా అప్లై చేసుకొని తీసుకోండి. అప్పుడు ఈజీగా మన చేతికి ఏం అంటకుండా ఈజీగా క్లీన్ అయిపోతాయి హ్యాండ్స్ అనేది.